హైదరాబాద్లో ఒక పెద్ద వాన కురిస్తే ట్రాఫిక్లో ఇంటికెళ్ళేసరికి చుక్కలు కనిపిస్తాయి. చిన్న వాన పడినా కూడా కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోతూ ఉంటుంది. ఏ గల్లీ చూసినా రోడ్లన్నీ నీళ్ళతో నిండిపోయి ఉంటాయి. ఇంటికి ఏ టైంకి చేరతామో, సేఫ్టీగానే వెళ్తామా అన్న గ్యారంటీ కూడా లేదు. వరల్డ్ వైడ్గా హైదరాబాద్ బ్రాండింగ్ అయితే ఓకే, కానీ రోడ్ల విషయాలు వచ్చేసరికి సేఫ్టీ ఎంతవరకు ఉందనేది ఒకసారి అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం అనే చెప్పాలి. అలాగే వర్షం కురిస్తే చాలు చెరువుల్ని తలపించేలాగా రోడ్ల మీదకు వరద పోటెత్తుతూ ఉంటుంది. ఎక్కడ ఏ మ్యాన్ హోల్ ఉంటుందో కూడా తెలియదు. అడుగు తీసి అడుగు వేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిందే. లోతట్టు ప్రాంతాల నుంచి మొదలు పెడితే హైటెక్ ఏరియాల వరకు ఇదే పరిస్థితి అని చెప్పొచ్చు. ఈసారి ఋతుపవనాలు ముందే వచ్చాయి అనేది ఒక చల్లని కబురు. కానీ ఇలా గుంతలు పడిన రోడ్లు ఉండటం వల్ల వర్షం వచ్చినా కూడా నగరవాసుల్లో అంతగా సంతోషం కనిపించడం లేదు. నగరవాసుల ఆవేదనను కళ్ళకు కడుతూ ఓ మహిళ ఎల్బీ నగర్ పరిధిలోని నాగోల్లో ఆందోళనకు దిగారు. వర్షం కురిసింది, క్వాలిటీ లేని రోడ్డుని ఆ వర్షం తుడిచిపెట్టేసింది. గుంతలు పడి నీళ్లు నిలిచిపోయాయి. పిల్లలు ఎవరైనా అటుగా వెళ్ళినప్పుడు ఏదైనా మ్యాన్ హోల్ తెరిచి ఉంటే పరిస్థితి ఏంటి అని ఆ మహిళ ప్రశ్నించింది. బురదలో కూర్చుని మరీ నిరసన వ్యక్తం చేశారు ఆ మహిళ. ట్రాఫిక్ పోలీసులు నచ్చజెప్పినా ఏమాత్రం కూడా వెనక్కి తగ్గట్లేదు ఆ మహిళ. రోడ్ సేఫ్టీపై జిహెచ్ఎంసీ అధికారుల నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు నిరసన ఇలాగే కొనసాగిస్తానని ఆ మహిళ చెప్తుంది. మరి చూడాలి జిహెచ్ఎంసీ అధికారులు దీని మీద ఎలా స్పందిస్తారో. ప్రస్తుతానికి ఎవరన్నా అధికారులు వచ్చి ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు నేను ఆ బురదలోనే కూర్చుంటానని చెప్పి ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేస్తుంది. అలాగే మ్యాన్ హోల్స్ ఇలా ఎక్కడ పడితే అక్కడ తెరిచి ఉంటున్నాయి. భారీగా వర్షం పడినప్పుడు ఇలా క్వాలిటీ లేని రోడ్స్ వల్ల ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి అందరిలో ఆ మహిళ చాలా భిన్నంగా ఆలోచించి ఆ మహిళ అక్కడ నిరసన చేయడం మనం ఇక్కడ ఇమేజెస్లో చూస్తూ ఉన్నాం.